ముట్టిబండ గ్రామంలో దొంగల హల్చల్ జరిగింది. మొత్తం ఐదుగురు గ్రామంలోకి సత్తెనపల్లి కనకయ్య ఇంట్లో 50,000 నగదు, బస్తా బియ్యం దొంగిలించారు. మరో ఇంట్లో టూ వీలర్ దొంగిలించడానికి విఫల ప్రయత్నం చేశారు. ఎండాకాలం వస్తుంది అంటే చాలు దొంగల భయం ఉంటోంది గ్రామాల్లో. ఒక ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలో వారు ఇంట్లోకి వచ్చేది రికార్డ్ కావడంతో దాన్ని ఆధారంగా దొంగలను పట్టుకోవడానికి పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఇంకా ఎన్ని సంఘటనలు జరుగుతాయో అని గ్రామస్తులు భయపడుతున్నారు. పోలీసులు రాత్రిపూట పెట్రోలింగ్ చేయాలి అని, దొంగతనంకి పాల్పడే వారిని కఠిన శిక్షలు వేయాలి అని గ్రామస్తులు అంటున్నారు.